Welcome to Vision5TV. Mahesh Babu ముద్దుల కూతురు సితార పాప నేడు 12వ పడిలోకి అడుగుపెట్టింది. సితార పుట్టినరోజు కావడంతో మహేష్ బాబు, నమ్రత స్పెషల్గా విష్ చేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో మీరు పెట్టిన పోస్టులు వైరల్ అవుతున్నాయి. Happy 11th my little own Sitara. ఈ రోజు నీకు అద్భుతంగా ఉండాలని, నువ్వు అనుకున్నవన్నీ జరగాలని కోరుకుంటున్నాను. ఒక తారలా ఎప్పుడు నువ్వు అలాగే వెలుగుతూ ఉండాలి. Love you more and more. Happy birthday sunshine అంటూ సితార ఫోటోను పోస్ట్ చేసి విష్ చేశారు మహేష్. మరోవైపు సితారాతో చిన్నప్పటి నుంచి వెళ్ళి వెకేషన్ సంబంధించిన వీడియోలను కలిసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు నమ్రత. Happy birthday my favourite little. నా ప్రతి వెకేషన్కు నువ్వు బెస్ట్ పర్సన్. ఎన్నో దేశాలు, మరెన్నో జ్ఞాపకాలు. నా లిటిల్ గైడ్ నువ్వు. నా ప్రతి జర్నీకి నువ్వు ఎంతో స్పెషల్గా మార్చావు. ఆ మూమెంట్స్ అన్ని మరోసారి సెలబ్రేట్ చేసుకోవాలని ఉంది. Love you my sweetheart. Happy 11th my little own అంటూ నమ్రత పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. ఈ వీడియోలో సితార చాలా క్యూట్గా ఉంది. ఇక ఈ వీడియోల కింద ఫ్యాన్స్ బర్త్డే విషెస్ చెబుతూ కామెంట్లు పెడుతున్నారు. సితార చాలా టాలెంటెడ్ అని, ఖచ్చితంగా మహేష్ పేరు నిలబెడుతుందంటూ ఆశీర్వదించారు. ఇప్పటికే సితార డ్యాన్స్ వీడియోలకి సూపర్ ఫ్యాన్స్ ఉన్నారు. ఖాళీ దొరికిన సమయంలో సరదాగా చేసిన డ్యాన్స్ వీడియోలను సితార పాప సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ప్రతి ఏడాది తన పుట్టినరోజును విలాసవంతంగా కాకుండా మహేష్ బాబు ఫౌండేషన్లోని పిల్లలకు చాలా సాధారణంగా సెలబ్రేట్ చేసుకుంటుంది సితార. గత ఏడాది అయితే మహేష్ బాబు ఫౌండేషన్లోని పిల్లలను కలిసి వారితో కేక్ కట్ చేయడం వంటి పనులు చేసింది సితార. అలానే వారికి సైకిల్ను సితార బహుమతిగా ఇచ్చింది. ఇక సితార పిఎంజే జ్యువెలరీ యాడ్లో నటించిన సంగతి తెలిసింది. ఈ ప్రకటనలో నటించేందుకు గాను సితార కోటి రూపాయలు పారితోషికం తీసుకున్నట్లుగా కూడా వార్తలు వచ్చేది. అయితే వీటిని ఓ చారిటీని ఇచ్చినట్లుగా సితార ఇంటర్వ్యూలో చెప్పింది. ఎంతోమంది చిన్నారులకు గుండె ఆపరేషన్లు చేయిస్తూ ఆదర్శనీయంగా నిలిచారు మహేష్. ఇప్పుడు సితార కూడా తన వంతు సమాజానికి ఏదో ఒకటి చేస్తూ తండ్రికి తగ్గ తనయ అనిపించుకుంటుంది.